Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ పకోడాను ప్రిపేర్ చేస్తున్నాను. నేను ప్రిపేర్ చేస్తున్న పకోడా వచ్చేసి 5-6 రకాల వెజిటేబుల్స్తో నేను ఈరోజు వెజిటేబుల్ మిక్స్ పకోడాను ప్రిపేర్ చేస్తున్నాను. మరి ఈ పకోడాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా ప్రిపేర్ చేసుకోండి, లేదంటే ఈవినింగ్ స్నాక్గా అయినా ప్రిపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఈ విధంగా 5-6 రకాల వెజిటేబుల్స్తో వెజిటేబుల్ మిక్స్ పకోడాను ప్రిపేర్ చేసుకుని తినండి, హెల్తీగా వెయిట్ లాస్ అవుతారు. మరి ఈ పకోడాను ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. వెజిటేబుల్ పకోడాను ప్రిపేర్ చేయడానికి ముందుగా చిన్నగా కట్ చేసిన ఆనియను, కరివేపాకు, కొత్తిమీర, కాలీఫ్లవర్, బీన్స్, క్యాప్సికమ్, పచ్చిమిర్చి, ఆలు, క్యారెట్, శనగపిండి, బియ్యం పిండి వీటన్నిటితో వెజిటేబుల్ మిక్స్ పకోడాను ప్రిపేర్ చేసుకుందాం. పకోడాను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు ఆలూను ఈ విధంగా చిన్న చిన్న స్లైసెస్ లాగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే మరొక కప్పు క్యారెట్ను కూడా ఈ విధంగా చిన్న చిన్న స్లైసెస్ లాగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక కప్పు క్యాలీఫ్లవర్ను ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే మనం ముందుగా చిన్నగా కట్ చేసుకున్న బీన్స్ను ఈ విధంగా పొడవుగా చిన్న చిన్న స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక కప్పు రెడ్ క్యాప్సికమ్ను ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసిన ఆనియన్ను వేసుకోండి. ఆనియన్ను కూడా ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని ఆనియన్ను ఈ విధంగా పొడి పొడిగా స్మాష్ చేసుకుంటూ వేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసిన కరివేపాకును వేసుకోండి. చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకోండి. అలాగే వెజిటేబుల్ మిక్స్ పకోడాకు రుచికి సరిపడా ఒక స్పూన్ సాల్ట్ను వేసుకొని మనం వేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా కలిసిపోయే విధంగా ఈ విధంగా చేత్తో బాగా ప్రెస్ చేస్తూ కలుపుకుంటే మనకు వెజిటేబుల్లో ఉన్న వాటర్ మొత్తం బయటికి వచ్చేస్తుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ పసుపును వేసుకోండి. అలాగే ఒక స్పూన్ కారాన్ని వేసుకోండి. మనం పచ్చిమిర్చిని వేసుకున్నాం కాబట్టి కారం కొద్దిగానే వేసుకోండి. అలాగే మరొక స్పూన్ గరం మసాలాను వేసుకోండి. అలాగే ఒక కప్పు శనగపిండిని వేసుకోండి. మనం తీసుకున్న ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు బియ్యం పిండిని వేసుకోండి. ఇలా మనం వేసుకున్న శనగపిండి, బియ్యం పిండి, వెజిటేబుల్స్ బాగా కలిసిపోయే విధంగా కలుపుకోండి. ముందుగా వాటర్ వేసుకుని కలుపుకుంటే పకోడా బ్యాటర్ లూజ్గా అవుతుంది. అందుకోసమని ఈ విధంగా వెజిటేబుల్లోంచి వాటర్ వచ్చే వరకు బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని మరొకసారి వెజిటేబుల్ మిక్స్ను బాగా కలుపుకోండి. పకోడాకు కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసుకొని మరొకసారి కలుపుకోండి. ఈ విధంగా వెజిటేబుల్స్ను బాగా ప్రెస్ చేస్తూ కలుపుకుంటే వెజిటేబుల్ నుంచి వాటర్ బయటికి వస్తే మనకు పకోడా బ్యాటర్ ఈ విధంగా రెడీ అవుతుంది. చూడండి, ఈ విధంగా పకోడా బ్యాటర్ను ప్రిపేర్ చేసుకుని ఇలా ప్రిపేర్ చేసుకున్న వెజిటేబుల్ మిక్స్తో పకోడాను ప్రిపేర్ చేసుకుందాం.
వెజిటేబుల్ మిక్స్ పకోడాను ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పకోడా బ్యాటర్ను ఈ విధంగా బాండీలో వేసుకోండి. బాండీలో ఎంత సరిపడితే అంత పకోడా బ్యాటర్ను వేసుకొని స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. 2-3 నిమిషాల తర్వాత పకోడాను ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకుంటే పకోడా మనకు క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. అందుకోసమని స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోండి. పకోడా ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత జాలిగరిటను తీసుకొని ఆయిల్ మొత్తం వంపేసి పకోడాను వేడివేడిగా ఉన్నప్పుడే ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే వేడివేడిగా వెజిటేబుల్ పకోడా రెడీ అయింది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన పకోడా ఎలా ఉందో. మరి ఈ వెజిటేబుల్ పకోడాను టమాటా కెచప్తో అయినా సర్వ్ చేసుకోండి, లేదంటే గ్రీన్ చట్నీతో అయినా సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వెజిటేబుల్ పకోడాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా ప్రిపేర్ చేసుకోండి, లేదంటే ఈవినింగ్ స్నాక్గా అయినా ప్రిపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయి. మరి నేను ప్రిపేర్ చేసిన వెజిటేబుల్ పకోడా మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.